నంది ఎవరు వాహనం, ఈ కార్లు, సొంత చార్టెడ్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాం ఇవాళ?
హ్మ్.
ఒక కారా? ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే రెండు కార్లు ఉంటున్నాయి. అన్ని అవసరమా? సర్దుకోలేరా? మరి కాలుష్యమైందనేది మనమే, కాలుష్యం పెరిగిందనేది మనమే. మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకోవద్దా? తనలో తాను రవంత మాట నన్నది ఏంటి అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా? ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా, జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా, నరేంద్ర మోడీ సరి చేస్తారా? అందులో మనం ఒకళ్ళం కాదా? మనం ఎవరు సహకరించకుండా వారు చేసేస్తారా? వారు ఏమైనా మాయ చేస్తారా? అది కాదు కదా. ఏ పరిపాలకుడు మన ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగింది లేదు. ప్రజల్లో కూడా మార్పు రావాలి. అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం. నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా.
అవునండి.
పిల్లలకు కూడా చెరువు బండి. వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి. వీలైనంత దూరం నడిచేయండి. అక్కడ నడిచే వాళ్ళకి తప్పదు, కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు. ఆ ఆరోగ్యం ఉన్నవాళ్లే వెళ్ళాలి.
అవును.
ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేశాడు, సంతానం మీద వ్యామోహం వదులుకోండి. ఇంక మా అబ్బాయి ఎలా ఉన్నాడు, కోడలు ఎలా ఉంది, ఏమిటో కోడలు నీళ్ళు పోసుకోలేదు, అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు, కందకలేని దురద కత్తిపేట. కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు. ఇందులో అహంకారం అంటే గర్వం కాదు.
హ్మ్.
నా వంశం, ఈ కోడలు వచ్చాక నా వంశం, ఇప్పుడు ఈ ఊడి జన సూర్యవంశం చంద్రవంశం పెరగకపోతే నష్టం ఏంటి? ఇలా ఆలోచించరు మనుషులు. మా వంశం మా వంశం, ఈ అమ్మాయి సంతాన సంతానాన్ని కన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా, నాకు అది వాడు దానికేనా అన్నారు. ఏమిటట అదేమైనా సిద్ధాంతమా, రూలా? కొందరు కలగరమ్మా.
ఆ!
పైగా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం ఉండి బాబు, స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు.
హ్మ్. <laughs>
మన మాస్టర్ సివివి గారిది యోగ దర్శనం అని ఉంది. ఆ పుస్తకం ఎప్పుడో పది పన్నెండు ఏళ్ల క్రితం చదివాను.
అవును.
బాబు ఇదే రహస్యం అనుకున్నాను.
<laughs>
పుట్టబోయే జీవుడు, మనకి సైన్స్ అలా అట్టు పెట్టండి కాసేపు.
ఆ!
మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల పాటు తిరుగుతూ ఉంటాడు
ఓహ్!
వీడి శరీరంలో ప్రవేశించడానికి.
ఓహో!
వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు. జీవుడు నీళ్ల ద్వారానే ప్రవేశిస్తాడు. అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల, ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండవు.
అవునండి.
జీవుడు నీళ్ల ద్వారా వెడతాడు. అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు వదులుతూ ఉంటాం. తిలోదకాలు జలోదకాలు నీళ్ల ద్వారా పంపిస్తాం వాడిని. వెళ్ళిపో మావయ్య, వెళ్ళిపో వెళ్ళిపో మావయ్య, ఇంకా మమ్మల్ని వదిలిపెట్టు, లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది, ఇంకా పోదు. నీళ్ళు వదిలేస్తున్నామంటే వదిలేసాడు, పెద్ద కొడుకు కూడా వదిలేసాడు, అమ్మ అమ్మాయి కూడా మా ఆవిడే వదిలేసింది, ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. ఇది పెంచుకోకూడదు.
ఆ!
అది వాడికి సంఖ్య. ఆ మంత్రాలు అలాగే ఉంటాయి. ఆ మంత్రాలు అర్థం అదే. కర్మకాండ చాలా గొప్పది. ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం. అది ఎవరు చెప్పరు, ఊరికి టెక్నికల్ చేశారు దాన్ని.
ఆ!
ఈ నీళ్లు వదిలేయడం ఉందే, ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు, ఇంకా తాపత్రయం. అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో. అరవై ఏళ్ళు వచ్చాయి నీకు, కొడుకు కోడలు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం. ఎందుకంటే కనడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా, పూర్వజన్మ కర్మఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతారు.
హ్మ్.
ఆ యోగం మొగాడిది, ఆడాళ్ళకి సంబంధం లేదు.
హ్మ్.